అందరికీ నమస్కారం. Shivaleela aura YouTube ఛానల్కి స్వాగతం. స్వామి వివేకానంద గారి నా ఆత్మకథ పుస్తకంలోని మొదటి అధ్యాయం జననం బాల్యం గురించి చదువుకుందాం. స్వకీయ మోక్షం నిమిత్తం అనేకుల సుఖశ్రేయస్సుల కోసం సన్యాసి ఈ లోకంలో జన్మిస్తాడు. ఇతరుల కోసం తన జీవితాన్ని అర్పించడానికి, లక్షలాది దీనుల ఆర్తనాదాలకు స్పందించి వారి క్లేశాన్ని ఉపశమింపజేయడానికి, వితంతువు కంట తుడిచి కంట తడిని తుడిచివేయడానికి, గర్భశోకంతో కుమిలిపోయే తల్లిని సాంత్వనపరచడానికి, అజ్ఞానంలో నిరాశ నిస్పృహల్లో కొట్టుమిట్టాడుతున్న జనబాహుళ్యానికి జీవన సంఘర్షణలో దారితెన్నులు సమకూర్చి వారిని వారి కాళ్ల మీద నిలబడేటట్లు చేయడానికి, శాస్త్ర ఉపదేశాలను భౌతిక ఆధ్యాత్మిక సంక్షేమానికై తారతమ్యం చూపకుండా ప్రతి ఒక్కరికి బోధించడానికి, జ్ఞానజ్యోతిని ప్రసరింపజేసి సకల జీవుల హృదయాలలో నిద్రాణ స్థితిలో ఉన్న బ్రహ్మమనే సింహాన్ని మేల్కొల్పడానికి ఇందుకోసమే ఈ లోకంలో సన్యాసి జన్మిస్తాడు. ఈ లక్ష్యసిద్ధి నిమిత్తమే మేం జన్మించాం. మా జీవితాలను దీనికోసమే త్యజిస్తాం. నా తల్లిదండ్రులు ఏళ్ల పర్యంతం ఉపవాసాలు ప్రార్థనలు చేశారు. నేను పుట్టాను. ఏడు నిమిషాల పాటు కూడా నేను అనుష్ఠించలేని ఉపవాసాలు ప్రార్థనలు వంటి వందలాది వ్రతాలను నేను పుట్టక మునుపు నా తల్లి చేయడం నాకు తెలుసు. రెండేళ్లు ఇవన్నీ ఆమె అనుష్ఠించింది. నాలోని ధార్మిక సంస్కృతి వాటి చలువే అని నా నమ్మకం. నాలో ఏ ఏ సద్భావ ప్రేరణలున్నవో అవన్నీ నా తల్లి ఇచ్చినవే, ఎరుకతోనే గాని యాదృచ్ఛికంగా కాదు. మా అమ్మ పంచి ఇచ్చిన మాతృప్రేమ వల్లనే నేను ఇంతవాణ్ణి అయ్యాను. నా మాతృరుణం ఎన్నటికీ తీర్చుకోలేనిది. నా తల్లి మధ్యాహ్నం రెండు గంటలకు భోజనం చేయడం నేను ఎన్నోసార్లు చూశాను. మేం పది గంటలకు భోజనం చేసేవారం. ఎన్నో పనుల మూలంగా ఆమె రెండు గంటలకు తినేవారు. ఉదాహరణకు ఎవరో తలుపు తట్టి అతిథి అనేవారు. అప్పుడు మా అమ్మ కోసం ఉంచుకున్న అన్నం మాత్రమే ఉండేది. ఆ వ్యక్తికి తన ఆహారాన్ని సంతోషంగా పెట్టి తన భోజనం కోసం ఆమె వేచి ఉండేది. ఇది ఆమె జీవన శైలి. ఇది ఆమె జీవన సరళి. అలా జీవించడం ఆమెకు ఎంతో ఇష్టం. అందుకే మనం తల్లులను మాతృదేవోభవగా ఆరాధిస్తాం. నాది చెక్కు చెదరని జ్ఞాపక శక్తి. రెండేళ్ల ప్రాయంలోనే ఒంటికి బూడిద అలదుకొని కౌపీనం ధరించి నేను బైరాగిగా నా మిత్రులతో ఆడుకోవడం నాకు బాగా జ్ఞాపకం. భిక్ష కోసం ఎవరైనా సాధువు ఇంటికి ఇంటి వద్దకు వస్తే చేతికి అందిన వస్తువులన్నీ ఇచ్చేస్తానని మా అమ్మ నన్ను మేడమీది గదిలో ఉంచి తాళం వేసేది. ఏదో తుంటరి పని చేసినందువల్ల శివుడికి బాగా శివుడికి దూరంగా పంపివేయబడ్డానని నాకు అనిపించేది. నాలో ఈ భావన బలపడటానికి మా ఇంట్లో వారు నిస్సందేహంగా దోహదం చేశారు. నా చిలిపితనం కాస్త శృతిమించి రాగాన పడినప్పుడు వారు శివశివా! ఎన్నో నోములు, వ్రతాలు అయినప్పటికీ ఒక మంచివాణ్ణి పంపడానికి బదులుగా శివుడు తన భూతగణాల్లో ఒకదాన్ని మనకు పంపించాడు అని వాపోయేవారు. నా అల్లరి మితిమీరినప్పుడు శివశివా అంటూ నా నెత్తిన బిందెడు చన్నీళ్లు కుమ్మరించేవారు. అంతే, ఆ తరువాత నా చ అల్లరి ఆసాంతం అణిగిపోయేది. ఇప్పటికీ చికాకు కలిగినప్పుడు ఆ మాట నాకు ఉపశమనాన్ని కలిగిస్తుంది. నా బాల్యంలో తోటి విద్యార్థి ఒకరితో ఒకరోజు మిఠాయిల గురించి పోట్లాడాను. అతడు నాకన్నా బలాఢ్యుడైనందున నా చేతిలోని మిఠాయిలను లాక్కోగలిగాడు. అప్పుడు నాలో తలెత్తిన భావన నాకు ఇంకా బాగా గుర్తుంది. ప్రపంచంలో పుట్టిన పిల్లలందరిలోనూ అతడు పరమ దుర్మార్గుడు. నేను ఎదిగి తగినంత బలం పుంజుకోగానే అతన్ని దండిస్తాను. అతడి దౌష్ట్యానికి తగిన దండన ఏదీ లేదని నేను భావించాను. ఇప్పుడు మేం పెరిగి పెద్దవాళ్ళమయ్యాక గాఢ మిత్రులయ్యాం. ప్రపంచమంతా పసిబిడ్డలతో నిండి ఉంది. తినడం, తాగడం, ఈ తినుబండారాలే వారికి సర్వస్వాలు. ఈ తినుబండారాల గురించి వాళ్ళు కలలు కంటారు. ఈ తినుబండారాలు ఎక్కడ పుష్కలంగా లభిస్తాయో అన్నదే వారి భావి జీవిత భావన. అడవి దారి గుండా వెళ్తున్నప్పుడు నేను చూసిన దృశ్యాలు, పొందిన అనుభూతులు నా స్మృతిపథంలో చెరగని ముద్ర వేశాయి. వాటిలో ముఖ్యమైన ముఖ్యమైనది ఒకనాటి సంఘటన. మేము ఆ రోజు వింధ్యపర్వత ప్రాంతాల వెం వింధ్యపర్వత ప్రా పర్వత పాదాల వెంబడి ప్రయాణిస్తున్నాం. బాటకు ఇరువంకల పర్వత పంక్తి శిఖరాలు అత్యున్నత ఎత్తున ఆకాశంలో చొచ్చుకొనిపోయి ఉన్నాయి. వివిధ రకాల చెట్లు, తీగలు పుష్పఫల భారంతో వంగిపోయి పర్వత చరియలకు అద్భుతమైన సొబగుల సొబగులను సంతరింపజేశాయి. రంగురంగుల పక్షులు ఒక చెట్టు నుండి మరో చెట్టు వైపు ఎగురుతూ ఆ ప్రాంతాన్ని సుమధుర కిలకిలారావాలతో ముంచెత్తాయి. ఇదంతా నేను తనివితీరా తిలకించాను. మనస్సు అసాధారణమైన ప్రశాంతతను సంతరించుకుంది. మెల్లగా కదలి వెళ్తున్న ఎడ్లు బం ఎడ్ల బండ్లు ఒక చోటికి వచ్చాయి. అక్కడ రెండు పర్వత శిఖరాలు ప్రేమతో పెనుగొని ఉన్న తీరులో ముందుకు వంగి ఆ సన్నని అడవి మార్గం పైన కనిపించాయి. ఆ రెండు శిఖరాల కలయిక స్థానం కింద జాగ్రత్తగా పరికిస్తే బాటకు ఒకవైపు శిఖరం నుంచి పర్వత పాదం దాకా అతిపెద్ద చీలిక ఒకటి కానవచ్చింది. ఆ చీలికను నింపివేస్తూ సువిశాలమైన ఒక తేనె పట్టు వ్రేలాడుతోంది. యుగాల పర్యంతం తేనెటీగల శ్రమదాన ఫలంగా ఆ తేనెపట్టు ఉద్భవించింది. ఆ తేనెటీగల సామ్రాజ్యాల ఆద్యంతాలను గురించి పర్యాలోచన చేస్తూ నేను ఆశ్చర్యచకితుడినయ్యాను. ముల్లోకాలను నియంత్రించే భగవంతుని అనంత శక్తిని గూర్చిన ఆలోచనల్లో కొంతసేపు నేను బాహ్యస్మృతిలో కోల్పోయేటంతగా నా మనస్సు లయించిపోయింది. ఆ స్థితిలో ఎడ్లబండిలో ఎంతసేపు అలా పడి ఉండిపోయానో నాకు గుర్తులేదు. బాహ్యస్మృతి వచ్చాక చూద్దును గదా, ఆ ప్రదేశాన్ని దాటి మేం చాలా దూరం వచ్చేశామని గుర్తించాను. బండిలో ఒక్కణ్ణే ఉన్నందున ఆ సంఘటన గురించి ఎవరికీ ఏమీ తెలియరాలేదు. ప్రపంచం దుఃఖభూయిష్టం అనడాన్ని కాదనలేం. కనుక ఇతరులకు సహాయం చేయడం మనం చేయగల ఉత్తమమైన కార్యం. పరులకు సహాయం చేయడం మనకు మనమే సహాయం చేసుకోవడం అవుతుందని కాలక్రమంలో మనం గ్రహిస్తాం. నేను పిల్లవాడిగా ఉన్నప్పుడు నా వద్ద కొన్ని తెల్ల ఎముకలు తెల్ల ఎలుకలు ఉండేవి. వాటిని నేను చక్రాలున్న ఒక చిన్న పెట్టెలో ఉంచేవాడిని. ఎలుకలు ఆ చక్రాలను దాటడానికి ప్రయత్నించ ప్రయత్నించినప్పుడల్లా చక్రాలు గిరగిరా తిరగడంతో అవి ఎక్కడకు పోలేక ఎక్కడున్నవి అక్కడే ఉండిపోయాయి ఉండిపోయేవి. లోకం విషయము, లోకానికి మనం చేసే సహాయము విషయము ఇటువంటిదే. జరిగే ఉపకారం ఒక్కటే, మనకు నైతిక శిక్షణ లభించడమే. మా ఉపాధ్యాయుడు ఇంటికి రాగానే నేను నా ఆంగ్ల, బెంగాలీ పాఠ్యపుస్తకాలు తెచ్చి ఆ రోజు ఏ పాఠాలు నేర్చుకోవాలో చెప్పి వాటిని ఆయన చేతికిచ్చి ప్రశాంతంగా కూర్చునేవాణ్ణి. ఉపాధ్యాయుడు ఆ పాఠాలలోని పదాల అక్షర క్రమం, ఉచ్చారణ, అర్థం ఇత్యాదులు ఏవే ఏదో తానే స్వయంగా పాఠం నేర్చుకుంటున్నట్లు రెండు మూడు సార్లు వల్లించి వెళ్ళిపోయేవాడు. అదే చాలు నాకు వాటిని నేర్చుకోవడానికి. కొంచెం అంకగణితం, కాస్త సంస్కృత వ్యాకరణం, కొద్దిగా భాషాధ్యయనం, జమా ఖర్చుల పద్ధతి ఇవి ప్రాథమిక పాఠశాలలో నేర్పించే అంశాలు. ఒక చిన్న నీతి పుస్తకాన్ని వృద్ధుడైన ఒక ఉపాధ్యాయుడు మాకు నేర్పించాడు. దాన్ని మేము కంఠస్థం చేశాం. వాటిలో ఒక పాఠం ఇంకా నాకు బాగా గుర్తుంది. ఒక గ్రామ శ్రేయస్సు కోసం ఒక మనిషి తన సంసారాన్ని త్యజించవచ్చు. దేశ శ్రేయస్సు కోసం తన గ్రామాన్ని త్యజించవచ్చు. మానవాళి శ్రేయస్సు కోసం తన దేశాన్ని త్యజించవచ్చు. విశ్వశ్రేయస్సు కోసం సమస్తాన్ని త్యజించవచ్చు. ఇటువంటి సూక్తి వచనాలు ఆ పుస్తకాలలో పొందుపరచబడేవి. వాటిని మేము కంఠస్థం చేసేవారం. ఉపాధ్యాయులు వాటి అర్థాన్ని వివరించి చెప్పేవారు. నేను పాఠశాలకు వెళ్ళిన మొట్టమొదటి రోజు నా జీవితంలోనే నాకు నేర్పించిన ప్రప్రథమ సూక్తి ఇది. స్త్రీలందరినీ తన తల్లిగా భావించేవాడు, పరుల సంపదను ధూళిగా పరిగణించేవాడు, ప్రతి జీవిని తన ఆత్మస్వరూ ప్రతిరూ తన ఆత్మ ప్రతిరూపంగా చూసేవాడు అతడే నిజానికి విద్యావంతుడు. కలకత్తాలో నేను విద్యార్థిగా ఉన్నప్పుడు కూడా ధార్మిక చింతన కలిగి ఉండేవాణ్ణి. నా జీవితంలో ఆ విద్యార్థి దశలో సైతం విమర్శనాత్మక ధోరణి నాలో ప్రస్ఫుటంగా ఉత్ప ఉట్టిపడేది.
కేవలం మాటలు నన్ను ససేమిరా సంతృప్తి పరిచేవి కావు. నిద్రించడానికి కళ్ళు మూసుకోగానే భ్రూమధ్యంలో ఒక అద్భుతమైన జ్యోతి బిందువును జీవితం పర్యంతం దర్శించేవాణ్ణి. ఆ జ్యోతిలో చే చోటు చేసుకునే వివిధ మార్పులను శ్రద్ధగా గమనించేవాడిని. ఆ జ్యోతిని స్పష్టంగా చూడాలనే ఉద్దేశంతో నేను బోర్లా పడుకునేవాణ్ణి. ఆ అసాధారణ జ్యోతి బిందువు రంగులు మారుస్తూ పరిమాణంలో పెద్దదవుతూ కానవచ్చేది. క్రమంగా ఆ బిందువు బంతి పరిమాణానికి పెరిగి చివరకు పగిలిపోయేది. నా ఆపాద మస్తకాన్ని ధవల కాంతితో కప్పివేసేది. అలా జరగగానే నేను బాహ్యస్మృతి కోల్పోయి నిద్రలోకి జారిపోయేవాణ్ణి. అందరూ అలాగే అందరూ అదే విధంగా నిద్రించేవారని అనుకునేవాడిని. చాలా కాలం అదే అభిప్రాయంలో ఉండిపోయాను. పెరిగి పెద్దవాడినయ్యాక ధ్యానం అభ్యసిస్తున్నప్పుడు కళ్ళు మూసుకోగానే ఆ జ్యోతి బిందువు నా ముందు ప్రత్యక్షమయ్యేది. అప్పుడు నా మనస్సును దాని మీద ఏకాగ్రం చేసేవాడిని. మహర్షి రవీంద్రనాథ్ దేవేంద్రనాథ్ ఠాగూర్ గారి ఉపదేశానుసారం ఆ రోజుల్లో కొందరు మిత్రులతో నిత్యం ధ్యానం అభ్యసించేవాణ్ణి. మాలో మేము మాకు కలిగిన అనుభూతులు, దర్శనాలను గురించి మాట్లాడుకునేవారం. ఆ సందర్భంలో వారెవరికి ఎటువంటి జ్యోతి దర్శన ఎటువంటి జ్యోతి దర్శనం కలగలేదని, వారెవరూ ఆ రీతిలో నిద్రపోయేవారు కారని నేను తెలుసుకున్నాను. బాల్యం నుంచి నేనొక అతిసాహసిని. లేకపోతే జేబులో చిల్లి గవ్వ లేకుండా ప్రపంచం చుట్టి రావడానికి ప్రయత్నించి ఉండేవాడినా? పాఠశాలలో చదువుకునే రోజుల్లో ఒక రాత్రి తలుపులు మూసుకుని ధ్యానం చేస్తుండగా మనస్సు ప్రగాఢ ఏకాగ్రతను సంతరించుకున్నది. అలా ఎంతసేపు ధ్యానం చేశానో చెప్పలేను. ధ్యానం పూర్తి అయిన పూర్తి అయినా ఆసనం మీద అలాగే కూర్చున్నాను. అప్పుడు గది దక్షిణవైపు గోడలో గోడలో నుంచి ఒక జ్యోతిర్మయ మూర్తి బయటకు వచ్చి నా ఎదురుగా నిలబడింది. ఆ మూర్తి ముఖవర్చస్సు అద్భుత ప్రకాశంతో విరాజిల్లుతోంది. అయినప్పటికీ ఆ ముఖారవిందాన ఎటువంటి ఉద్వేగమూ కానరాలేదు. అది ఒక సన్యాసి మూర్తి. పరిపూర్ణమైన శాంతచిత్తుడు, శిరోముండనం చేసుకున్నవాడు. ఒక చేతిలో సన్యాసులు పుచ్చుకునే దండం, రెండవ చేతిలో కమండలం ఉన్నాయి. నా వంక ఆయన రెప్పవాల్చకుండా కాసేపు చూశారు. నన్ను సంబోధించే ధోరణిలో అవాక్కైన నేను ఆశ్చర్యంగా ఆయన వంక రెప్పవాల్చకుండా చూశాను. అప్పుడు నాలో ఒక రకమైన జంకు పుట్టడంతో తలుపులు తీసి బయటకు వచ్చేశాను. అప్పుడు ఆ విధంగా పారిపోవడం నా బుద్ధి తక్కువ అనిపించింది. బహుశా నాతో ఆయన ఏమైనా మాట్లాడేవాడేమో అప్పటి అప్పటి నుండి మళ్ళీ ఆ మూర్తి నాకు కనిపించలేదు. మళ్ళీ ఆ మూర్తిని దర్శించినట్లయితే ఇక ఎంతమాత్రం భయపడక ఆయనతో మాట్లాడాలని ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ మళ్ళీ ఆయనను చూడలేదు. దానికి దాని పరిష్కారానికి ఎటువంటి ఆచూకీని నేను కనుగొనలేకపోయాను. నేను దర్శించినది బుద్ధ భగవానుడని ఇప్పుడు భాగి భావిస్తున్నాను. చిన్నతనం నుండి ఒక ప్రత్యేక వస్తువు, ఒక వ్యక్తి లేదా స్థలాన్ని చూసినప్పుడు వాటిని ఇంతకు మునిపే చూశాను, పరిచయం ఉంది అనే భావన కొన్ని కొన్ని సమయాలలో నాకు కలగడం కద్దు. ఆ విశేషాలను జ్ఞాపకానికి తెచ్చుకోవడానికి ఎంత ప్రయత్నించినా జ్ఞాపకానికి వచ్చేవి కావు. అయినప్పటికీ ఆ భావన నన్ను వెన్నంటుతూనే ఉండేది. మీకొక ఉదాహరణ చెప్తాను. ఒకరోజు నేను నా మిత్రులతో వివిధ అంశాలపై ఒక ప్రత్యేక స్థలంలో చర్చిస్తున్నాను. హఠాత్తుగా ఎవరో ఏదో చెప్పారు. తక్షణమే ఆ మాట నా జ్ఞాపకాన్ని రగుల్కొల్పింది. ఇదే మిత్రులతో ఇదే అంశం మీద ఇదే ఇంట్లో గతంలో ఎప్పుడో మాట్లాడినట్లు, చర్చ అదే మలుపుకు తిరిగినట్లు నాకు జ్ఞప్తికి వచ్చింది. తదనంతరం పునర్జన్మ సిద్ధాంతమే ఇందుకు కారణమై ఉండొచ్చని భావించాను. కానీ త్వరలోనే పునర్జన్మ సిద్ధాంతం మీద ఇలా ఖచ్చిక ఖచ్చితమైన నిర్ణయాలకు రావడం హేతుబద్ధం కాదనే నిర్ణయానికి వచ్చాను. నేను గత జన్మ నేను ఈ జన్మలో ఎవరెవర్ని ఎక్కడ ఎప్పుడు ఎలా తెలుసు కలుసుకోబోతున్నాను, ఎలా మెలగబోతున్నాను అనే విషయాలు నేను జన్మించడానికి మునిపే చిత్ర ప్రదర్శనలా చూసి ఉండాలి అని ఇప్పుడు నమ్ముతున్నాను. ఆ జ్ఞాపకాలే నా జీవిత పర్యంతం అప్పుడప్పుడు మెదులుతున్నాయి. రేఖాగణితం నాకు బొత్తిగా రాదు. ప్రవేశ పరీక్ష మొదలవడానికి ఇంకా రెండు మూడు రోజులు మాత్రమే ఉన్నప్పుడు ఆ పాఠ్యాంశ అధ్యయనం పాటి ప్రారంభించాను. రాత్రంతా మేలుకొని నాలుగు గంటల్లో నాలుగు రేఖాగణిత పుస్తకాలను క్షుణ్ణంగా అధ్యయనం చేశాను. పన్నెండు సంవత్సరాలు కష్టపడి చదివి కలకత్తా విశ్వవిద్యాలయ ప పట్టభద్రుడయ్యాను. ఒక పుస్తకాన్ని ప్రతి పంక్తి చదవకుండా ఆ రచయితను అవగతం చేసుకోగలిగేవాడిని. పేరాలోని మొదటి, చివరి పంక్తులు మాత్రమే చదివి సారాంశాన్నంతా అర్థం చేసుకోగలిగేవాడిని. ఈ ప్రతిభ ఇనుబడి ఇనుమడించే కొద్దీ పేరాలు చదివే శ్రమ కూడా లేకపోయింది. పుటలోని మొదటి, చివరి పంక్తి చదివినంత మాత్రానే సారాంశం గలి గ్రహించగలగాలి. ఇంకా ఒక అంశాన్ని వివరించడానికి రచయిత చర్చలో ప్రవేశపెట్టినప్పుడు ఆ అంశాన్ని స్పష్టీకరించడానికి నాలుగైదు పుటలు వ్రాయవలసి వచ్చేది. కానీ అతడి తార్కిక ధోరణి యావత్తు ప్రపంచాన్ని కొన్ని పంక్తులు చదవటంతోనే ఆకళింపు చేసుకునేవాడిని.
యవ్వనావస్థను చేరుకొన్నప్పటి నుండి ప్రతి రాత్రీ పడుకోగానే నా ముందు రెండు ఆదర్శాలు ప్రత్యక్షమయ్యేవి. ఒక దర్శనంలో అపార సంపద, అసంఖ్యాక పరివారజనం అసంఖ్యాక పరివారజనం, గౌరవం, హోదా, మహా మహద్వైభవం, అధికారం గల వ్యక్తిని, లోకంలోని గొప్ప వ్యక్తులందరిలో అగ్రస్థానాన్ని ఆక్రమించుకొన్నట్లు భావించేవాణ్ణి. దాన్ని సాధించే శక్తి సామర్థ్యాలు నాకు ఉన్నాయనుకునేవాడిని. మరుక్షణంలో సర్వసంగ పరిత్యాగం చేసి కౌపీనధారినై దొరికింది తింటూ, రాత్రిళ్ళు చెట్ల కింద నిద్రిస్తూ భగవత్ సంకల్పం మీదనే పూర్తిగా ఆధారపడి జీవిస్తున్నట్లు మరో దృశ్యం కానవచ్చేది. కోరుకుంటే ఋషులు, మహర్షులలా జీవించగలను అనుకున్నాను. నా జీవితాన్ని ఎలా కావాలంటే అలా మలుచుకోగల పరస్పర విరుద్ధమైన ఈ దృశ్యాలు నా మదిలో మెదిలాయి. కానీ చివరికి రెండవదే నా మనస్సును ఆకట్టుకుంది. ఈ మార్గంలోనే మనిషి నిజమైన పరమానందాన్ని పొందగలడని, మొదటి మార్గం కాక ఈ మార్గాన్నే నేను అనుసరించాలని అనుకున్నాను. అటువంటి జీవితం అందించే ఆనందాన్ని గురించి దీర్ఘంగా యోచిస్తూ నా మనసు భగవద్ధ్యానంలో లీనమైపోగా. నేను నిద్రలోకి జారుకునేవాణ్ణి. ఎంతో కాలం ప్రతి రాత్రీ ఇలాగే జరగడం నాకు ఎంతో ఆశ్చర్యంగా ఉండేది. నేను ఎన్నడూ దయ్యాల గురించి చెప్పి పిల్లలను భయపెట్టలేదు. అసత్య దోషం వాటిల్లుతుందనే భయంతో అలా చేసేవాళ్లను బాగా చివాట్లు పెట్టేవాణ్ణి. ఆంగ్ల విద్యా విధానంలో చదిన చదివినందున, బ్రహ్మ స్వమా సమాజానికి తరచుగా వెళుతున్నందున సత్యాన్నే వచించాలన్న శ్రద్ధ అప్పుడు నాలో ఎంతో అధికరించింది. ఈ శతాబ్ద ఆరంభంలో అంటే పంతొమ్మిదవ శతాబ్దం మతానికి అంత్యకాలం సమీపించిందనే భయం కలిగింది. భయంకరమైన సమ్మెట దెబ్బలకు పింగాణీ సామాగ్రి పొడి పొడి అయ్యేటట్లు వైజ్ఞానిక పరిశోధనల ముందు పాతకాల మూఢ విశ్వాసాలు తుత్తునియలై తుత్తునియలై పోసాగాయి. మతం అంటే సిద్ధాంతాల ప్రోవు, అర్థంలేని కర్మకాండలు మాత్రమే అని భావించిన వారు నిస్పృహకు గురైనారు. ఏం చేయడానికి పాలుపోలేదు. సమస్తం చేతి నుండి జారిపోతున్నట్లుంది. అజ్ఞేయవాదం, జడవాదం సర్వాన్ని తుడిచిపెట్టుకొనిపోక తప్పదన్నట్లు ఒకప్పుడు తోచింది. బాలుణ్ణిగా ఉన్నప్పుడు ఈ సందేహం నాకూ కలిగింది. మతాన్ని గురించి ఆశ పూర్తిగా వదులుకోవలసిందే అని ఒకప్పుడు నాకు తోచింది. కానీ అదృష్టవశాత్తు నేను క్రైస్తవ, మహమ్మదీయ, బౌద్ధ తదితర మతాలను అధ్యయనం చేశాను. ఫలితంగా నా మతం ఏ ప్రాతిపదిక సూత్రాలను బోధిస్తోందో వాటినే అన్ని మతాలు బోధిస్తున్నాయని గ్రహించాను. కలకత్తా నగరంలో నేను బాలుడిగా ఉన్నప్పుడు మతధర్మాన్ని తెలుసుకోగోరి ఎన్నో చేట్ల ఎన్నో చోట్లకు వెళ్ళేవాడిని. ప్రతిచోటా పెద్ద పెద్ద ఉపన్యాసాలిస్తుండేవారు.
చెప్పినదంతా విని మీరు భగవంతుణ్ణి చూశారా అని అడిగేవాడిని. ఆ వక్త భగవంతునిని చూడటం అనే మాట వినగానే చకితుడయ్యేవాడు. నేను చూశాను అని నాతో చెప్పిన మహాత్ముడు శ్రీ రామకృష్ణ పరమహంస ఒక్కరే. అంతేకాక భగవంతుణ్ణి చూసే మార్గం నీకూ చూపుతాను అని కూడా చెప్పారు.
ఇంతటితో మొదటి అధ్యాయం పూర్తి.